ఏపీ ప్రతిపక్ష నేత ys jagan అధ్యక్షతన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ పక్ష సమావేశం ఈ నెల పదహారవ తేదీన విజయవాడలో జరగనుంది. రేపు విజయవాడలో వైసీపీ శ్రేణులు ఈ సమావేశానికి హాజరు కానున్నారు. సాయంత్రం ఆరు గంటలకు జరిగే ఈ సమావేశంలో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు పాల్గొంటారు. ఈ నెల పదహారు నుంచి జరగబోయే శాసనసభ ప్రత్యేక సమావేశాలపై అనుసరించాల్సిన వ్యూహాలపై jagan నేతలతో కలిసి చర్చించనున్నారు. ముఖ్యంగా రైతులకు సంబంధించి వారి పంటకు గిట్టుబాటు ధర కల్పించాలని jagan గుంటూరు వేదికగా రైతు దీక్ష చేసిన సంగతి తెలిసిందే. అయితే దీనిపై మళ్లీ ప్రతిపక్షం సభలో నిలదీస్తుందా అనే డైలమాలో అధికార పార్టీ ఉంది. అయితే అధికార పక్షం మాత్రం కేవలం పదహారవ తేదీ జరిగే అసెంబ్లీ సమావేశాన్ని జీఎస్టీ బిల్లు ఆమోదానికి మాత్రమే పరిమితం చేయాలని భావిస్తోంది. కానీ మరో రెండు రోజులు రైతుల సమస్యలపై చర్చించే విధంగా పట్టుబట్టాలని ప్రతిపక్షం ఆలోచిస్తోంది. మరి చూడాలి, తెలంగాణలో జరిగినట్టు గంటలో సభను పూర్తి చేసి నిరవధిక వాయిదా వేస్తారా లేక ప్రతిపక్షానికి అవకాశం కల్పిస్తారా అనేది ఎల్లుండే తేలనుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.